శుభోదయం, అందరికీ నమస్కారం. శ్రీమద్ భగవద్గీత నిత్య పారాయణంలో భాగంగా మనం ఇప్పుడు మొదటి అధ్యాయం అర్జున విషాద యోగం పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒక్క శ్లోకం పఠిద్దాం. ఇరవై ఒకటవ శ్లోకం ఏకవాక్య శ్లోకం. మరి భగవద్గీత యొక్క మహాత్యాన్ని గురించి రెండు మాటలు. భగవద్గీత అనేది మన జీవితానికి అన్వయించుకోవాలి. అంతేకాదు, భగవద్గీతను మన దేశ కాల పరిస్థితులకు కూడా చక్కగా అన్వయించుకోవడానికి ఉపయోగపడుతుంది. భగవద్గీతలో చెప్పే ప్రతి అక్షరము ఆ కౌరవులు వాళ్ళ దురాగతాలు, పాండవులు వాళ్ళ దురాగతాలు ఎలా ఉంటాయి. ఇది ధర్మానికి అధర్మానికి జరిగేటువంటి మహాయుద్ధం, సత్యానికి అసత్యానికి జరిగే యుద్ధం, న్యాయానికి అన్యాయానికి జరిగే యుద్ధం. ఇప్పుడు మనం పాకిస్తాన్తో జరిగే యుద్ధం కూడా అలాంటిదే. భారతీయులు యుద్ధ కాముకులు కాదు, శాంతి కాముకులు, అహింసావాదులు. మరి పాకిస్తానీలు హింసాకాముకులు, అశాంతి కాముకులు. భారతదేశం ప్రశాంతంగా శాంతియుతంగా అభివృద్ధి చెందుతూ ఉంటే కన్ను కుట్టి కుటిల బుద్ధితో వక్ర బుద్ధితో మన మీద దాడులు చేస్తున్నారు. వారికి తగిన బుద్ధి చెప్పేటువంటి సమయం ఆసన్నమైంది, తప్పక చెప్పుదాం. పాండవులు ఏ విధంగా అయితే కౌరవులకు బుద్ధి చెప్పారో ఆ విధంగా మనం కూడా బుద్ధి చెప్పే ప్రయత్నం చేద్దాం. నిత్యపారాయణ కొనసాగిద్దామా? పంతొమ్మిదవ శ్లోకం. సఘోషో దాత్తరాష్ట్రాణాం హృదయాని వ్యదారయత్ నభశ్చ పృథివీం చైవ తుములో వ్యనునాదయన్ తుములో వ్యనునాదయన్. ఈ భావము తెలుసుకుంటే మన భారత సైనికుల శక్తి సామర్థ్యం తెలిసినట్టుంటుంది.
పాండవ పక్ష మహాయోధుల శంఖ నినాదములకు ఇప్పుడు శ్రీకృష్ణ పరమాత్ముడు, పంచ పాండవులు, వారి యొక్క సైన్యములో ఉన్నటువంటి రథులు, మహారథులు వారి శంఖానాదములన్నీ విన్న తరువాత భూమ్యాకాశములు దద్దరిల్లినాయి, పిక్కటిల్లినాయి. ఆ శంఖారాములకు ధృతరాష్ట్రుల ధార్తరాష్ట్రుల అంటే దుర్యోధనుని పక్షంలో ఉన్నటువంటి దుర్యోధనకు, దుశ్శాసకునకు, కర్ణునకు గుండెలు ఏమైపోయినాయి? కకలావికలమైపోయినాయి. అంటే చెదరిపోయినాయి, చెల్లా చెదురైపోయినాయి, ధైర్యము పటాపంచరైపోయింది. కేవలం అది డాంబికం, డంబం. పాకిస్తాన్ కూడా అంతే, ఏదో డంబాలు పలుకుతున్నారు. మన యొక్క గగనతలంలో మన యొక్క విమానాలు ఎగురుతూ ఉంటే వాళ్ళ యొక్క గుండెలు బద్దలైపోతున్నాయి. ఇక ఇరవైవ శ్లోకం, వెంటనే ఇరవై ఒకటి కూడా. అథ వ్యవస్థితాన్ దృష్ట్వా ధార్తరాష్ట్రాన్ కపిధ్వజః ప్రవృత్తే శస్త్ర సంపాతే ధనురుద్యమ్య పాండవః హృషీకేశం తదా వాక్యం ఇదమహ మహీపతే ఇదమహ మహీపతే. అర్జున ఉవాచ. ఇది ఇరవై ఒకటవ ఏకవాక్య శ్లోకం. అర్జునుడు ఇలా చెప్పాడు. సేనయోరుభయోర్మధ్యే రథం స్థాపయ మేచ్యుత రథం స్థాపయ మేచ్యుత. ఓ అచ్యుత అంటున్నాడు. అచ్యుతుడు అంటే ఎవరు? శ్రీకృష్ణ పరమాత్ముల వారు. దీని భావం, ఓ దా ధృతరాష్ట్ర మహారాజా, వినండి, యుద్ధరంగంలో ఏం జరుగుతుందో బాగా వినండి. ఇప్పుడు పిమ్మట యుద్ధమునకై నడుము బిగించి సమర సన్నద్ధులైన దాతరాష్ట్రులను చూచి కపిధ్వజుడైన అర్జునుడు ధనస్సును పైకెత్తి శ్రీకృష్ణునితో ఇట్లనెను, ఓ అచ్యుత, నా రథమును ఉభయ సేనల మధ్య నిలుపుము. ఇరవై ఇరవై ఒకటి కలిపి భావం ఇంకొకసారి. ఓ ధృతరాష్ట్ర మహారాజా, పిమ్మట యుద్ధమునకై నడుము బిగించి సమర సన్నద్ధులై ఉన్న దాత్తరాష్ట్రులను చూచి కపిధ్వజుడైన అర్జునుడు ధనస్సు, తన యొక్క ఇంద్రుడు ప్రసాదించినటువంటి దివ్యమైన ధనస్సును పైకెత్తి శ్రీకృష్ణ పరమాత్మునితో ఇట్లా నేను, ఓ అచ్యుత, ఓ శ్రీకృష్ణ, నా రథం ఇప్పుడు నీవెక్కడికి తీసుకెళ్ళి నిలపాలి? ఉభయ సేనల మధ్య, కురుపాండవ సేనల మధ్య నా రథమును స్థాపితము చేయుము, అంటే నిలుపుము. తర్వాత ఏం జరుగుతున్నది రేపు మనము ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు శ్లోకాలలో తెలుసుకుందామా? మరొక్కసారి అందరికీ నేను చేసే మనవి, శ్రీమద్ భగవద్గీత పారాయణం లైవ్లో చదవడం అంత సులభం కాదు. అందులో నాకు దంతాలు కోల్పోయా, ఒక్క దంతం కూడా లేదు, ఏకదంతం కూడా లేదు. సంస్కృతం పలకాలి, వరుసగా రెండు మూడు ఒత్తు అక్షరాలు వస్తాయి. దంత్యాలంటారు, తాళవ్యాలంటారు. అంటే నాలుక నొక్కిపెట్టి, పండ్లకు నొక్కిపెట్టి పండ్ల సహాయముతో కొన్ని పదాలు కొన్ని అక్షరాలు పలకాలి. పెదవులు బిగబట్టి కొన్ని అక్షరాలు పగ పలకాలి. అయినా దుస్సాహసం చేస్తున్నా, వీలైనంత వరకు చక్కగా చదువుతున్నా. చిన్న తప్పు దొరికినా వెంటనే దాన్ని ఇంకొకసారి చదువుతున్నాను. నా శ్రమకు తగ్గ ఫలితం. నాదొక్కటే కోరిక, నాదేం డబ్బు ఛానల్ కాదు, నాకేం డబ్బులు రావు. నా ఆశ ఒక్కటే, భగవద్గీత వీలైనంత మంది వినాలి. చదివే అవకాశం లేదు, వాళ్లకు సమయము లేదు. యాంత్రిక యుగం ఇది. మనుషులు యంత్రాల్లా చకచకా పరిగెత్తిపోతున్నారు, పరిగెత్తి వస్తున్నారు.
వాళ్ళకు ప్రశాంతంగా గడపడానికి ఒక్క నిమిషం కూడా దొరకదు. ఏదో బస్సులో వెళ్ళేటప్పుడు ఎప్పుడో ఒకసారి భోజనం చేసేటప్పుడు ఈ వీడియో చూస్తే వాళ్లకు కొంచెం పుణ్యం కలుగుతుంది. వాళ్ళు కొంచెం అర్థం చేసుకుని తమ పద్ధతులు, జీవిత విధానాలు మార్చుకుంటారు. ముఖ్యంగా యువత తప్పుదారిన వెళ్తూ ఉంది. మొబైల్లో పనికి మాలినటువంటి వీడియోస్ వస్తున్నాయి, దుర్మార్గమైన వీడియోస్ వస్తున్నాయి. వీటి వైపు ఆకర్షితులవుతున్నారు. క్యారెక్టర్ అసాసినేషన్ అంటారు. అంటే తమ యొక్క నడవడికను, ప్రవర్తనను వాళ్ళే నరికేసుకుంటున్నారు. అసాసినేషన్ అంటే ఏమి? నరకడం. ఇది చాలా బాధాకరం. కాబట్టి దీన్ని కొంచెం షేర్ చేయండి. పెద్దలు, పిల్లలు, యువకులు దీన్ని కొంచెం షేర్ చేయండి, చూడండి. తద్వారా మీకు సకల శుభములు చేకూరుతాయి. సర్వే జనా సుఖినో భవంతు.